రాజమల్లికి ఎందుకు ఓటు వేయాలి వరదరాయరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు ఇదే కదా ప్రశ్న నాకు ఎందుకు ఓటు వేయాలో నా జెండా మీ కొరకు ఏం చేసిందో నేను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గంలో ప్రజలైన మీకు ఎటువంటి ఉపయోగం చేసినానో సవివరంగా మీరు వివరిస్తా మొట్టమొదటి ఏ పార్టీకైనా మీరు ఓటు వేయాలనుకునేది ఎప్పుడంటే మా కుటుంబాలను మేలు చేసే పార్టీకి ఓటు ప్రభుత్వం వైపు నుంచి నాకు నా కుటుంబానికి మేలు జరిగే విధంగా ఎవరు మేలు చేస్తే ఆ పార్టీకి నేను ఓటేస్తా అనేది మీ మనసులో ఉండే సంకల్పం అది సత్యము అది ధర్మము చట్టబద్ధము మరి ఇక్కడ అభివృద్ధి అంటే ఏంటి నాకు తెలిసిన నిర్వచనం నిన్న బ్రతికిన బ్రతుకు కంటే ఈరోజు ఈ రోజు బ్రతికే బ్రతుకు కంటే రేపు బ్రతికే బ్రతుకు మరింత గొప్పగా ఉండడమే నాకు ఆ అభివృద్ధి నిన్న బ్రతికిన బ్రతుకు కంటే మనం బ్రతుకుతున్న బ్రతుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన అందరి ముందు ప్రాంతాల్లో మీ పరిస్థితి ఏంది జగన్ వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటి మొదటిది వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు ఇచ్చినారు అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై ఏళ్ళకి ఇచ్చినారు ఏ తారీఖు ఇస్తారో తెలియని పెన్షన్ ఒకడవ తారీఖు ఇచ్చినారు ఏ పనిలోనోడిలోనో కాయగిండి మధ్యాహ్నాలను పెంచుకోవాల్సిన పెన్షన్ సూర్యుడు ఉదయం మీ ఇంటికి ఇది అభివృద్ధి ఇది మార్పు జరిగింది నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని ఎవరైనా కలగజారా నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే ఒక స్త్రీకి తన భర్త నిదాహరణ గురైనా తన భర్త సోమనైనా వ్యసనపరుడైనా కుటుంబాన్ని పోషించకపోతే ఆ చెల్లెలు ఎన్ని కష్టాలు పడతారో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని అనుభవిస్తుందో తన బిడ్డలను సక్రమంగా పెంచడానికి పోషించడానికి ఏ మేరగా పాప నష్టపడుతుందో మనందరికీ తెలుసు ఆ కష్టం పడవద్దని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు

ఒక బిడ్డ వరకు ఉంటే బడికి పంపడానికి ఇబ్బంది పడతా ఉంటే కష్టం చేసేవాడి బిడ్డ కష్టమే చేయాలి గుడి లేదు కాబట్టి నేను చదివిస్తానని చెప్పి మీ పిల్లలు చదివే వరలన్నీ మార్చినా వాటిని దూపు లేకనే మార్చేసాడు మంచు తరగతి గదులు కట్టించాడు భోజనం ఏర్పాటు చేసినాడు బట్టలు పట్టించాడు పుస్తకాన్ని ఇచ్చినాడు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ఐదేళ్ళ నుంచిగా అన్ని రకాల ప్రయోజనాల పిల్లలకు చేసి కంటి పరీక్షలు కూడా చేయించి అవసరమైనటువంటి ఆపరేషన్ చేయించి ఇచ్చి ఉన్నత విద్య వరకు చదివిస్తారు అంతేకాకుండా వాళ్ళు మీరు పనికిమతా ఉంటే యాభై అరవై సంపాదిస్తారు నెలకు ఏ ఒక్క రైతుల్లో వాళ్ళు తెస్తారు వేద ఉపయోగం అని చెప్పి మీరు పనికి మొప్పు కాస్త పనికి మమ్మత్తు పనికి పదహైదు వేల రూపాయలు అని చెప్పి అమ్మఒడి ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు ఇస్తారు ఇది కూడా అభివృద్ధి ఉపయోగమే పొదుపు సంఘాల దగ్గర మీరు రుణాలు తీసుకుంటే బ్యాంకింగ్ ద్వారా ఎంత రుణం మీరు తీసుకున్నా కూడా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు మీ బాకీ ఆయన మీ బాకీలో మూడు లక్షల రూపాయల వడ్డీ కూడా ఆయనే కట్టారు ఇది కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల రూపాయల వరకు ఉండే ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచినారు మీకు ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉంది అది ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు సమాధానం చెబుతారు సంవత్సరం వరకే సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు అయిపోతే మళ్ళీ ఇరవై లక్షల రూపాయలకు ఆరోగ్యం జగన్మోహన్ రెడ్డి జబ్బులకు ఆ కార్పొరేట్ నాలుగు మద్రాసు కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు ప్రైవేట్ ఐదు జబ్బులకు సంవత్సరానికి మీ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆ ఆధారని చెప్తే దాని అర్థం ఎవరికల్ నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా డబ్బు లేకుండా మరించవద్దు డబ్బు లేకుండా ఆరోగ్య కావద్దు అని చెప్పి సంజీవిని మంత్రం లాగా మీకు ఆరోగ్య శ్రేఖిన ఘనమైన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవి కాకుండా నేను పేదలకు ఇల్లు కట్టించా కార్యక్రమం చేసినారు ముప్పై లక్షల మందికి మీరు గ్రామాలలో గ్రామాల్లో ఇంటి స్థలం ఇచ్చినారు లక్ష ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చినారు ఇల్లు కట్టిస్తారు మీ కాకుండా అనేక రకాల కార్యక్రమాలు సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు అందించినారు అన్నిటికంటే ప్రధానంగా సచివాలయ వ్యవస్థను మీకు మీ గ్రామంలో సచివాలయం కట్టి మీరు మండల పోకుండా ఆర్టీ ఆఫీసు పోకుండా ఎంఆర్ ఆఫీస్ పోకుండా కలెక్టర్ ఆఫీస్ పోకుండా మీ గ్రామంలో మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి మీ ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం ఒక మనవాడి మనవరాలు లాంటి వాలంటీర్ ఇచ్చి మీ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆ వాలంటీర్ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మీకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు పంట పెట్టుకోవడానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించినారు ఇప్పుడు అది పదహారు చేసిన అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే ముప్పై దినాల వల్ల పంట నష్టపరిహారాన్ని మీ అకౌంట్ కి ఇస్తాను ఇవి కాకుండా సాంకేతిక పరమైన పరిజ్ఞానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగస్తులను రైతు భరోసా కేంద్రాలలో పెట్టి మీకు ఉచిత సలహాలు అందించగలిగిన మీకు కావలసిన ఎరువులు మీకు కావలసిన మందులు మీకు కావలసిన విత్తనాలు ఇవన్నీ కూడా మీ మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల వల్ల తీసుకునే ఏర్పాటు అంటే గ్రామ స్వరాజ్యాన్ని గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోసం తీసుకురాక్షేమ పథకాల పేరుతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి నుంచి లక్ష రూపాయల వరకు ఐదు సంవత్సరాలకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించారు ఇల్లు కట్టించి మీ అప్పులు తీర్చి మీ పిల్లలు చదివించి ఆరోగ్యశ్రీ ప్రార్థించి వ్యవసాయానికి సహాయం చేసి మిమ్మల్ని గొప్పగా బతకడానికి సంతోషంగా ఉంచడానికి జగనన్న ప్రభుత్వం వినలేని కృషి చేసింది ఇది నిన్నటికంటే నేడు మనం బాగా బ్రతకడం నేటికంటే రేపు ఇంకా బాగా బ్రతకాలి అంటే జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఇందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టిన నాకు క్యానగుతు పైన ఓటు వేయి అవినాష్ రెడ్డి గారికి క్యాగుతుడి పైన ఓటు వేయమని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించడానికి ఇక్కడికి ఇక రెండవది అభివృద్ధి కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాలకు సచివాలయం కట్నాం సచివాలయం ప్రతి సచివాలయంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ తో పాటు సచివాలయంతో పాటు రైతు భరోసా కేంద్రాలు కట్టగలిగిన ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యాలు ఏర్పడించగలిగిన ఇలా అభివృద్ధి కార్యక్రమాలను అందించగలిగినాం నేను వ్యక్తిగతంగా ఏ గ్రామంలో అయినా కలిసి ఆ గ్రామానికి ఏదైనా ఆర్థిక సహాయం అడిగితే నన్ను అడిగిన ప్రతి గ్రామానికి ప్రతి పట్టణానికి ఆర్థిక సహాయాన్ని అందించగలిగిన ప్రతి ఒక్కరికి ఇక నేను వ్యక్తిగతంగా యాదవ్ ఏం చేసిన అనే దానికి ఇంతకుముందు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులైన యాదవ్ మిత్రులు గ్రామాలందరూ కూడా మీకు సవివరంగా వివరించారు అది నిజమే ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండగలిగినారంటే ఎంపీటీసీలు డెప్యూటిసి సర్పంచులు మండల పరిశెక్ట్స్ మున్సిపల్ కౌన్సిలర్లు కోఆర్ మెంబర్లు ఇవన్నీ కూడా రాచమండ్రి శివప్రసాద్ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జిగా ఈ నియోజకవర్గ నాయకులుగా నేను ఎంతో ప్రేమతో యావల పట్ల ఎంతో వారి పట్ల అహారన్నటువంటి గౌరవంతో ఇంతమంది తమ్ముళ్లకు ఈ అవకాశాన్ని కనిపించినా అని చెప్పి మీ అందరికీ గౌరవాన్ని చెప్పుకుంటా ఉన్నాను నిజమే నేను ఎమ్మెల్యే పదవి తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా మున్సిపల్ చైర్మన్ ఏ నియోజకవర్గంలోనైనా మండలాధ్యక్ష పదవి ఏ నియోజకవర్గంలోనైనా మండల ఎన్పిటీసి పదవి ఏ నియోజకవర్గంలోనైనా మార్కెట్ చైర్మన్ ఇవి పెద్ద పదవులమ్మ ఈ నాలుగు పెద్ద పదవులు యాదవులకి ఇవ్వగలిగిన జెడ్పీటీసీ అవకాశం ఇచ్చిన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి అవకాశం ఇచ్చిన మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా తమ్ముడు స్వీకరణ చేయగలిగిన అందరి నుంచి వీళ్ళందరినీ కూడా ఎంపీటీసీలుగా కూలూరు నుంచి శ్రీధర్ సర్పంచ్ గా మున్సిపాలిటీ మల్లికార్జున యాదవ్ గోపన్న యాదవ్ ఎంపీటీసీగా సుబ్బయ్య గారి అత్యంత ముఖ్యమైనటువంటి ఆంధ్ర నీకెళ్ళ శంగలను గురపన్ను కోపాను వీళ్ళందరిని పదవ కనిపించలేదే కంటికి కనబడొస్తాయి కానీ మీ కంటికి కనిపించలే ఒక విషయం చెప్తా మీ కంటికి కనిపించలేక ఒక విషయం చెప్తా వీళ్ళందరూ పదవతో కొనసాగుతూ నాకు ఓట్లు వేయడానికి ఓటు వేసేవాళ్ళు అన్ని కనిపిస్తా ఉన్నారేమో పొరపాటు తల్లి అందరూ ఓటేసినారు అందరూ ఓటేసేదే మీ బిడ్డ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా వెళ్ళినాడు ఈ నియోజకవర్గంలోని ప్రతి గులా కానీ వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాస్త వీళ్ళు ఓటు వేసిన వాళ్ళు కాదు రాజమండ్రి వినిపించడానికి యుద్ధం చేసిన చాలా గొప్ప విషయం చెప్పండి నన్ను వినిపించడానికి కోసం చేసి నా కోసం పోరాటం చేసే వీరులే యాద అందుకే నాకు అపారమైన నమ్మకం ఉంది నా మెరుపులో బ్రహ్మైనటువంటి పాత్ర ఈ యాద యువకులు పోషిస్తారని ప్రతి అంశంలోనూ నాకు తోడుగా నిలబడతారని చెప్పి ఎప్పుడో విశ్లేషించేవారు ఈ మృతుల్లో నియోజకవర్గానికి సంబంధించిన మీరు గెలవపడే మరొక అంశం చెప్తా ఈ మృతుల్లో నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకునే రాజకీయ పరమైన కోణంలో అత్యంత ఆంతరికమైన రహస్యమైన నిర్ణయాన్ని ఏదైనా తీసుకుంటే ఎవరు తీసుకుంటారమ్మా రహస్యమైన విషయాలు రాజకీయానికి సంబంధించి నేను ఒక నిర్ణయం చేయాలంటే ఒక రహస్యమైన నిర్ణయం చేయాలంటే నేను ఎవరితో నా అన్న నా తమ్ముడు బావం వారి లేదమ్మా ఎవరిన ఇదేనా మనం ఒక నిర్ణయం చేయాలా ముఖ్యమైనదంటే అంటే మా అన్నతో మాట్లాడాలి లేదంటే తమ్ముడితో ఉంటే తమ్ముడు లేదంటే నా భావం రాచమల శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఈ ప్రభుత్వ నియోజకవర్గానికి సంబంధించిన ఏ ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలన్నా ఏ ఆంతరికమైన విషయాన్ని చర్చించాలన్నా నా కుటుంబ సభ్యులతో నా కుటుంబంలో నా ఇంట్లో నిర్ణయం తీసుకునే సందర్భంలో మీ ఆనవ బిడ్డలను నా ఇంట్లో లక్షణాలు పెట్టుకోలే సమాచారం అందించగలిగిన ఏ నిర్ణయం చేస్తా ఏ నిర్ణయం చేస్తాం సుబ్బయ్య చంద్రబాబు ఏ నిర్ణయం చేద్దాం శేఖర్ ఏం చేద్దాం చెప్పి ఈ యాభై బిడ్డలను నక్షిణ నేను కూర్చోబెట్టుకొని నా తమ్ములతో బాబులతో సమానంగా వారికి సలహా కలిగిన రహస్యం వారి చెవులో వేయగలిగిన కారణం నా తమ్మునికి వీరికి భేదం చెప్తారన్నారు నా బాబులకు వీరికి భేదం అనేది రాజమండ్ర హృదయంలో నా బంధువుల శ్వాస ఉన్నంత వరకు వీరి బంధువుల శ్వాస ఉన్నంత నా కోసమే యుద్ధం చేస్తారు నా కోసమే నా జెండా తెలుగు కోసమే ఉంటారు రాజమండ్ర గౌరవ కీర్తి ప్రతిష్టలు పెంచడానికి సర్వే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే మనుషులనే నమ్మకంగా ఉంది అందుకే వారు నా కుటుంబ సభ్యులుగా భావించారు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా కదా నేను యాదవ్ ఆత్మీయం పెట్టినా పెట్టకపోయినా వారు నేను అడగను కూడా అడగను కారణం అంటే నాకు నమ్మకం యాదవులంటే నా వాళ్ళే యాదవులంటే నా మిత్రులే యాదవులంటే నా బంధువులే నాకు అనుకూలంగా ఇచ్చేవారే నాకు అనుకూలంగా ఓటేసేవారే వాళ్ళే అవసరమే లేదని అందరికీ సవితంగా చెప్తా ఉంటా